మా జాతి దృష్టికి print and electronic media మిత్రులకు తెలియజేయవలసిన బాధ్యత మాకుంది. ఇది ఎవరినో భయపడో, మాకేదో జరుగుతుందో, మాకేదో అవుతుందని పెట్టలే. ఆ మహనీయుడు అంబేద్కర్ గారు మూడు విషయాలు చెప్పారు. మూడు విషయాలు ఏం చెప్పారంటే, ఒక జాతి తన చరిత్రను తాను రాసుకోకపోతే, ఆ ఇతిహాసం చరిత్రగా మారకపోతే మేము ఉన్నా లేనా లేనటువంటి వాళ్ళంగానే ఆ మహనీయుడు చెప్పిండు. అది ఎందుకు కాలేదో ఏందో దాని మీద మాట్లాడవలసి ఉంటుంది. దేశాల్లో ఉండేటువంటి దాదాపు 20 కోట్ల banjara బోలి లేదా banjara భాష ఒకవేళ అది భాష జాబితాలో రాకుంటే ఈ మనగడ ఉన్నా లేకున్నా వీడు ఎవడికి పుట్టిండు, వీడు ఎవడు, వీనికి ఏదైనా ఉన్నదా అనేటువంటిది వస్తుంది. ఈ రెండు. మూడవది అంబేద్కర్ గారు ఒకరు అంటారు, నీ హక్కులను ఎవరన్నా హరించినా, నీ హక్కులను ఎవడన్నా హరించినా ఆ జాతి పోరాడకపోతే వాళ్ళు మనుషులే కాదన్నాడు. ఈ మూడు మాకు వచ్చినాయి కనుక ఈ మూడు విషయాల మీదనే మేము మాట్లాడుతున్నాం. ఎవరినో